Hi friends, welcome back to our channel. ఈరోజు మనం ఆధునిక వ్యవసాయ మార్కెట్లోని పత్తి మరియు వేరుశెనగ ఆమోదాలు, కందులు, శనగలు ధరలు తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆధునిక వ్యవసాయ మార్కెట్లోని పత్తి మొత్తం 226 లాట్స్ రావడం జరిగింది. సంచులు మొత్తం 597 సంచులు. క్వింటాల్ దిగుమతి అయితే 1195 క్వింటాలు రావడం జరిగింది. అండ్ గరిష్టంగా అయితే 7,361 రూపాయి క్వింటాలకైతే ఆధునిక వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు ఉన్నాయి. అదేవిధంగా వేరుశనగలు చూసుకుంటే 272 లాట్స్ రావడం జరిగింది. సంచులు మొత్తం 5,700 సంచులు మరియు క్వింటాలు మొత్తం 1995 క్వింటాలు అయితే ఆధునిక వ్యవసాయ మార్కెట్లో అయితే వేరుశనగలు రావడం జరిగింది. మరి క్వింటాల్ గరిష్టంగా చూసుకుంటే 6,423 రూపాయలు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. మరియు ఆమోదాలు చూసుకుంటే 23 లాట్స్ రావడం జరిగింది, 238 లాట్స్. మరి క్వింటాల్ అయితే 119 క్వింటాల్ అయితే దిగుమతి అయింది. మరియు గరిష్టంగా అయితే 5,739 రూపాయలు. మరియు కందులు చూసుకుంటే 14 లాట్స్ రావడం జరిగింది. క్వింటాలు మొత్తం 32, గరిష్టంగా 6,456. శనగలు చూసుకుంటే ఒక లాట్ రావడం జరిగింది. బ్యాగ్స్ 4, క్వింటాల్ మొత్తం 2, గరిష్టంగా 5,500గా ఉన్నది.